తెలుగు మిత్రులకు స్వాగతం. ఎఫ్ అండ్ ఓలో ట్రేడ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అలాగే లాస్ట్ టైం కూడా చాలా సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. అయితే మరొకసారి చాలా క్లారిటీతో ఈ వీడియో చేయాలని చెప్పేసి డిసైడ్ కావడం జరిగింది. సో దానికోసమే నేను చాలా క్లారిటీతో ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ విత్ ఎగ్జాంపుల్తో మీకు ఈ వీడియో అనేది అందించడం అనేది జరుగుతుంది. సో మిత్రులు తప్పకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. అలాగే ఎఫ్ అండ్ ఓలో ట్రేడ్ చేసినటువంటి మిత్రులు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. చాలా సందర్భాలలో ఈ వీడియో మీకు ఖచ్చితంగా, ఈ ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. ఎఫ్ అండ్ ఓ ట్రేడింగ్ అన్నది డొమెస్టిక్గా ఉన్నటువంటి చిన్న చిన్న ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో రిటైల్ ఇన్వెస్టర్స్కి డిజైన్ చేయబడినటువంటిది కాదు. ఇది తప్పకుండా ఎఫ్ అండ్ ఓ మనకి మేజర్గా ఎఫ్ఐఐస్కు అలాగే డొమెస్టిక్గా ఇన్వెస్ట్ చేసినటువంటి హ్యూజ్ ఇన్వెస్టర్స్కు మాత్రమే డిజైన్ చేయబడినటువంటిది. ఎప్పుడైతే మనం హ్యూజ్గా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తామో అప్పుడు వాటిని హెడ్జ్ చేసుకోవడం కోసం ఇన్ కేసు భవిష్యత్తులో లేకుంటే ఫర్దర్ వచ్చేటువంటి రోజుల్లో మార్కెట్లో వచ్చేటువంటి హెవీ ఆటుపోట్లు లేకుంటే హెవీ అప్ అండ్ డౌన్స్ని తట్టుకోవడం కోసం ఎఫ్ అండ్ ఓను తీసుకురావడం జరిగింది. సో ఎప్పుడైతే మనం స్టాక్స్ను బై చేస్తామో దానికి తగ్గట్టుగా మనం ఆప్షన్స్ని ప్లే చేయడం, ఆప్షన్స్లో మనం తప్పకుండా ఒక హెడ్జ్ తీసుకోవడం, ఆ విధంగా కవర్ చేసుకోవడం, లాసెస్ని హెవీ హెవీ లాసెస్ని కవర్ చేసుకోవడం, దీనికోసం ఎఫ్ అండ్ ఓని తీసుకురావడం జరిగింది. అయితే ఎక్కువ మంది రిటైల్ ఇన్వెస్టర్స్ ఈ ఎఫ్ అండ్ ఓలో ట్రేడ్ చేయడం ద్వారా చాలా ఈజీగా అమౌంట్ సంపాదించవచ్చు అనేటువంటి ఒక మిస్కాన్సెప్షన్తో ఎక్కువగా ట్రేడ్ చేస్తున్నారని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. దానివల్లనే చాలామంది మెంబర్స్ అయితే ఇక్కడ లాస్ అవుతున్నారు. అలాగే మనం గమనించినట్లయితే సెబీ యొక్క డేటా కావచ్చు, ఈవెన్ సెబీ సిఇఓ గారు చెప్పినటువంటి డేటా కావచ్చు, అలాగే నితిన్ కామత్ గారు Zerodha సిఇఓ వీళ్ళు చెప్పినటువంటి డేటా కావచ్చు, చూసినట్లయితే majority of the retail investors, more than ninety five percent of the retail investors ఈ ఎఫ్ఎన్ఓ ట్రేడింగ్లోను ఆప్షన్స్లోను మెయిన్గా వీక్లీ ఆప్షన్స్లో లాస్ అవుతున్నారు. అదే ఈ మూలంగానే మేజర్గా ఇన్వెస్టర్స్ని సేవ్ చేయాలన్నటువంటి ఒక కాన్సెప్ట్తోనే ఈ వీక్లీ ఉన్నటువంటి ఆప్షన్స్ని కూడా రెడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ వీడియోలో. సో తప్పకుండా అవి మీకు యూజ్ అవుతాయి. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎలాంటి సిచ్యువేషన్స్లో యూజ్ అవుతాయంటే చాలా సందర్భాల్లో ఇక్కడ టెర్మినల్స్లో వచ్చేటువంటి ఎర్రర్స్ వలన, లేకుంటే మనం ఏదైనా సరే ఒక స్టాక్ బ్రోకింగ్ని తీసుకుని ఉంటాం, ఆ స్టాక్ బ్రోకింగ్ యొక్క అప్లికేషన్ డౌన్ కావడం వలన తప్పకుండా మన మీద దాని ఇంపాక్ట్ అయితే ఉంటుంది. సడన్గా డ్రాప్ కావడం వలన మనం తీసుకున్నటువంటి పొజిషన్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా మనం స్క్వేర్ ఆఫ్ చేయలేము, అలాగే ఎగ్జిట్ కాలేము. సో అలాంటి సిచ్యువేషన్లో మనము తప్పకుండా లాసెస్ను బేర్ చేస్తుండే అవసరం అయితే ఉంటుంది. సో ఈవెన్ లాస్ట్ ఒక four to five months back కూడా చాలామంది మెంబర్స్ అయితే ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశారు. అప్పుడు కూడా నేను వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది, చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే కొంతమంది ఎక్కువగా ఇన్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి కూడా పర్సనల్ కూడా ఇన్స్ట్రక్షన్ అయితే ఇవ్వడం జరిగింది, ఏ విధంగా దీన్ని మనం కవర్ చేసుకోవాలనేది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరు కూడా టూ డిమాట్ అకౌంట్స్ని కలిగి ఉండడం వల్ల ఈ లాసెస్ని మనం రికవర్ చేయొచ్చు. ఈ లాసెస్ని తప్పకుండా మనం ఎగ్జిట్ కావచ్చు, లాస్ కాకుండా ఎగ్జిట్ కావచ్చు. సో దీన్ని ఇక్కడ మీకు విత్ ఎగ్జాంపుల్స్తో ఏ విధంగా మార్జిన్స్ అనేటివి యూజ్ చేయాలి, ఏ విధంగా వాటిని ప్రతి సినారియోని కూడా ఇక్కడ నేను కవర్ చేయడం జరిగింది. ప్రతి స్లైడ్లోను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఇన్ కేస్ మీకు ఏదైనా సరే కొత్తగా ఏదైనా సరే ఒక సినారియో మీకు ఉంది, దీంట్లో కవర్ కాలేదంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను దానికి రెజల్యూషన్ ఇచ్చేదానికి, దానికి ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇచ్చేదానికి, అలాగే తోటి మెంబర్స్ కూడా అది యూజ్ అవుతుందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. యాక్టివ్గా ఉన్నటువంటి డిమాట్ అకౌంట్లో థర్టీ థౌజండ్ సిఈని ఫైవ్ హండ్రెడ్ అండ్ క్వాంటిటీ, అలాగే thirty thousand P E five hundred and quantity, అలాగే twenty five thousand C E five hundred and quantity, అలాగే ఇన్ఫీ ఫ్యూచర్లు ఒక ఎయిట్ హండ్రెడ్ అండ్ క్వాంటిటీని బై చేయడం జరిగింది. అలాగే నిఫ్టీ ఫ్యూచర్స్ ఒక త్రీ హండ్రెడ్ క్వాంటిటీని సేల్ చేశాను. అలాగే బ్యాంక్ నిఫ్టీలో ఫ్యూచర్స్ కూడా ఫైవ్ హండ్రెడ్ క్వాంటిటీ సేల్ చేశాను. అలాగే కొన్ని స్టాక్స్ని కూడా సేల్ చేశాను. అలాగే కొన్ని స్టాక్స్ని కూడా బై చేశాను. సో కరెంటు మనకి టెర్మినల్ అయితే డౌన్ అయిపోయింది. సో ఎప్పుడు ఇది మళ్ళీ రీఓపెన్ అవుతుంది అన్నది కూడా మనకు తెలియదు. సో మేబీ ఇది ఎండ్ ఆఫ్ the day వరకు ఉండొచ్చు, కంటిన్యూస్గా డౌన్ కావచ్చు, లేకుంటే ఒక త్రీ అవర్స్ కావచ్చు. అయితే చాలా సందర్భాలలో ఇవి ప్రాఫిట్గా కూడా కన్వర్ట్ అయ్యేదానికి స్కోప్ అయితే ఉంది. అయితే మనం ఎలాంటి ఛాన్స్ కూడా తీసుకోకూడదు. సో అలాంటి ఛాన్స్ తీసుకుని మనం అలాగే వెయిట్ చేసినట్లయితే మన పూర్తి ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉంటుందో, క్యాపిటల్ ఏదైతే ఉంటుందో అది కూడా వైప్అవుట్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను డిమాట్ వన్లో ఈ స్టాక్స్ను బై చేశాను. సో ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్టాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ట్రాన్సాక్షన్స్ యాక్టివ్లో ఉన్నాయి, యాక్టివ్లో ట్రేడ్ అవుతున్నాయి. సో కరెంట్ నేను టెర్మినల్ అయితే ఖచ్చితంగా డ్యామేజ్ అయింది, టెర్మినల్ ఖచ్చితంగా మనకు వచ్చేసి వర్క్ అవడం లేదు. సో ఫర్దర్ మనం ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా, కొంతమంది వచ్చేసి సోషల్ మీడియాలోకి వెళ్ళేసి అక్కడే చెక్ చేస్తుంటారు, కాల్ సెంటర్ కాల్ చేస్తుంటారు. ఏవి చేసినప్పుడు కూడా ఈవెన్ ఏ సర్వీస్ ప్రొవైడర్ అయినా కూడా తిరిగి టెర్మినల్ను అప్ చేయడానికి చాలా వరకు అయితే ట్రై చేస్తుంటారు. చాలా సందర్భాల్లో అవి చాలా డిలే అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో ఏ విధంగా అధిగమించాలని చూసినట్టయితే వెంటనే మనం డిమాట్ టూను లాగిన్ చేసేసి అక్కడ దీనికి కౌంటర్గా మనం స్టాక్స్ను బై చేసినట్లయితే, హెడ్జ్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకు ఎలాంటి లాసెస్ లేకుండా ఎగ్జిట్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. లేకుంటే చిన్న చిన్న లాసెస్తో కూడా ఎగ్జిట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ టెర్మినల్స్ ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో రెండింటిని ఒకేసారి స్క్వేర్ ఆఫ్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకు ఎగ్జిట్ అయ్యేదానికి అవకాశం ఉంది. అయితే డిఫరెంట్ సినారియోస్ అనేటివి ఉన్నాయి. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ని మనం గమనించినట్లయితే మొదటిసారిగా మనం వచ్చేసి ఇక్కడ సోల్డ్ సిఈ అనేది ఉంది. సోల్డ్ థర్టీ థౌజండ్ సిఈకి ఆపోజిట్లో మనం బై థర్టీ థౌజండ్ సిఈ, అలాగే సోల్డ్ థర్టీ థౌజండ్ పిఈకి అగెనెస్ట్గా మనము థర్టీ థౌజండ్ పిఈని బై చేస్తున్నాం. అలాగే ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ సిఈని మనం ఇక్కడ బై చేసాము. అలాగే ట్వంటీ ఫైవ్ థౌజండ్ సిఈని డిమాట్ టూలో సెల్ చేయడం జరిగింది. అలాగే ఫ్యూచర్స్లో ఇన్ కేస్ మీరు బై చేస్తుంటే, ఇన్ కేస్ మీరు ఫ్యూచర్లో బై చేస్తుంటే ఫ్యూచర్స్ని కూడా మనం సేల్ చేయొచ్చు. ఫ్యూచర్స్ని కూడా మనము డెలివరీలో కూడా సెల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఫర్దర్ ఫ్యూచర్స్లో అయితే మనకు వచ్చేసి కొంత మార్జిన్స్ అనేటివి ఎక్కువ అవసరం అవుతాయి. సో అంత మార్జిన్స్ లేవు, డిమాట్లో ఆల్రెడీ మనం ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేసాము, అంత అమౌంట్ ఇక్కడ లేదన్నట్లయితే కూడా దానికి కూడా నేను పూర్తి సొల్యూషన్స్ అయితే ఈ వీడియోలో మీకు ప్రొవైడ్ చేస్తాను. అలాగే నిఫ్టీ ఫ్యూచర్స్ని సెల్ చేసాము, ఇక్కడ వచ్చేసి నిఫ్టీ ఫ్యూచర్స్ను బై చేస్తున్నాం. అలాగే బ్యాంక్ నిఫ్టీ ఫ్యూచర్స్ని మనము సోల్డ్ చేసాము, ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ ఫ్యూచర్ని బై చేస్తున్నాం. అలాగే స్టాక్స్ని ఇక్కడ సెల్ చేసాము, ఇక్కడ స్టాక్స్ని బై చేస్తున్నాం. సో ఇది ఇంట్రాడేలో చేసాము. సో ఇక్కడ కూడా ఇంట్రాడేలో మనం చేయొచ్చు. ఎండ్ ఆఫ్ the డేలో రెండింటిలో కూడా ఇన్ కేస్ వచ్చేసి స్క్వేర్ ఆఫ్ అయితే మనకు ఎలాంటి సమస్య ఉండదు. అలాగే స్టాక్స్ను ఎక్కడైతే మనం బై చేసామో, మనం ఇంట్రాడే కోసం బై చేసిన వాటిని ఇక్కడ ఇంట్రాడేలో మనము సెల్ చేయొచ్చు, కానీ డెలివరీలో మనం సెల్ చేయలేం. సో ఫర్దర్ నెక్స్ట్ సైడ్లో వాటికి సంబంధించింది కూడా మనం డీటెయిల్గా చూద్దాం. సో ఇక్కడ మనం ప్రాబ్లం ఎక్కడైతే ఐడెంటిఫై చేస్తామో ఫస్ట్ సెకండ్ ట్రాన్సాక్షన్లో మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. థర్డ్ ట్రాన్సాక్షన్లో మనకు హై ఫండ్ అనేది అవసరం. అలాగే ఫోర్త్ ట్రాన్సాక్షన్లో మనం గమనించినట్లయితే ఏదైతే మనం ఫ్యూచర్స్ని సెల్ చేయాలంటామో ఇక్కడ వచ్చేసి ఆప్షన్స్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఆప్షన్స్తో కూడా మనం వెళ్ళొచ్చు, ఎలాంటి సమస్య అయితే లేదు. అలాగే fifth transaction, sixth transaction, seventh transactions కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే ఎయిత్ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో ఇక్కడ సెల్ ఫ్యూచర్స్ అనేది ఏదైతే ఉందో డిమాట్ టూలో, దీంట్లో మనకు హై ఫండ్ అవసరం. దీన్ని ఏ విధంగా అధిగమించాలనేది కూడా మనం చూద్దాం. అలాగే మనకు మార్జిన్స్ అనేటివి ఏ విధంగా ఇంపాక్ట్ అవుతాయి, వాటిని ఎలా రెడ్యూస్ చేయాలనేది కూడా ఈ వీడియోలోనే మనం మాట్లాడదాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఎక్కడైతే మనకు ప్రాబ్లం అనేది ఉంది ఆ ప్రాబ్లం ఉన్నటువంటి సిచ్యువేషన్లో మాత్రం మనం మాట్లాడదాం. థర్డ్ ట్రాన్సాక్షన్లో చూసినట్లయితే హై ఫండ్ అనేది అవసరం. అక్కడ వచ్చేసి కౌంటర్గా మనకు ఉన్నటువంటి డీప్ ఓటీఎం ఆప్షన్స్ని బై చేయడానికి ట్రై చేయండి. ఎంతైతే ఆప్షన్ ప్రైస్ అనేది ఉంటుందో ఆ ఆప్షన్ ప్రైస్ సంబంధించినటువంటి అమౌంట్ మాత్రం మనము బై చేస్తాం కాబట్టి ఆ ప్రైస్ మాత్రం మనము, ఆ ప్రీమియం మాత్రం మనము పే చేస్తాం కాబట్టి ఇక్కడ కూడా ఎలాంటి ఇష్యూ అనేది ఉండదు. ఏదైతే మనము ట్వంటీ ఫైవ్ థౌసండ్ సిఈ ఉందో దానికి తగ్గట్టుగా ఇక్కడ వచ్చేసి ఓటీఎం ఆప్షన్స్కి మనం వెళ్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ ఫ్యూచర్స్ ఏదైతే ఉందో సెల్ చేయాలో దీంట్లో మనం గో విత్ ఆప్షన్స్ అన్నాం. గో విత్ ఆప్షన్స్లో కూడా అలాగే ఐటీఎం ఆప్షన్స్, ఇన్ the మనీలో ఉన్నటువంటి ఆప్షన్స్ మాత్రమే తీసుకోండి. అలాగే దీనికి కౌంటర్గా డీప్ అవుట్ ఆఫ్ the మనీలో ఉన్నటువంటి ఓటీఎం ఆప్షన్స్ని, అవుట్ ఆఫ్ the మనీలో ఉన్నటువంటి ఆప్షన్స్ని మనం బై చేసినట్లయితే మార్జిన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. సో చాలామంది మిత్రులు అయితే ప్లెయిన్ ఆప్షన్స్ను సెల్ చేస్తుంటారు, నేకెడ్ ఆప్షన్స్ను సెల్ చేయడం కానీ బై చేయడం కానీ చేస్తుంటారు. సో ఎప్పుడైతే మనం మార్జిన్ అనేది తగ్గించుకోవాలనుకుంటామో సెల్లింగ్ సైడ్, ఖచ్చితంగా మనము డీప్ అవుట్ ఆఫ్ the మనీలో ఉన్నటువంటి ఆప్షన్స్తో మనము హెడ్జ్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకు ఇక్కడ బెనిఫిట్ అయితే ఉంటుంది. మార్జిన్స్ను ఏ విధంగా హ్యాండిల్ చేయాలి అన్నది ఒకసారి గమనించినట్లయితే ఎక్కువగా లేకుంటే హ్యూజ్గా మనం క్వాంటిటీలో ఆప్షన్స్ని సెల్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనకు ఎక్కువ మార్జిన్స్ అనేవి అవసరం. ఏ విధంగా వీటిని డీల్ చేయాలి అన్నది కూడా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. సో దాన్ని ఏ విధంగా డీల్ చేయాలనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక three hundred and quantity bank Nifty యొక్క ఆప్షన్స్ని మనం సెల్ చేయాలనుకుంటే fifty thousand five hundred and call option యొక్క ఆప్షన్స్ని సెల్ చేయాలనుకుంటే ఆల్మోస్ట్ మనకి final margin seventeen lakhs final margin అయితే అవసరం అవుతుంది. So seventeen lakhs thirty seven thousand అయితే మనకు అవసరం అవుతుంది. అదే మనము ఒక బై ఆప్షన్ తీసుకుందాం అనుకోండి, దీనికి హెడ్జ్ చేయడం కోసం మనకు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో ఉన్నటువంటి ఒక సిఈని సేమ్ క్వాంటిటీ మనం పర్చేజ్ చేసినట్లయితే మనకి ఆల్మోస్ట్ సెవెంటీన్ ల్యాక్స్ నుంచి ఫోర్టీన్ ల్యాక్స్కి మార్జిన్ అనేది డౌన్ అవుతుంది. సెవెంటీన్ ల్యాక్స్ నుంచి ఫోర్టీన్ ల్యాక్స్కి మనకి డౌన్ అవుతుంది. ఇది మీరు ఇక్కడ గమనించవచ్చు. అలాగే ఇంకా నియరర్గా ఉన్నటువంటి ఆప్షన్స్ ఏమైనా తీసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి నేను డౌన్లో సెకండ్ దాంట్లో మీరు చూసినట్లయితే ఫిఫ్టీ టూ థౌజండ్ సిని బై చేయడం జరిగింది. Instead of fifty five thousand నుంచి సిక్స్టీ ఫిఫ్టీ టూ థౌజండ్ని నేను తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ నాకు మార్జిన్ చూసినట్లయితే జస్ట్ సిక్స్ ల్యాక్స్ రూపీస్ మార్జిన్తోనే ఎగ్జిక్యూట్ చేయగలుగుతున్నాను. సో ఇనిషియల్ మార్జిన్ మనం గమనించినట్లయితే సెవెంటీన్ ల్యాక్స్ సెవెంటీన్ ల్యాక్స్ నుంచి సిక్స్ ల్యాక్కి మార్జిన్ అనేది డౌన్ కావడం జరిగింది. ఆల్మోస్ట్ వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మార్జిన్ అనేది నేను డౌన్ చేయగలిగాను. ఇంకా ఫర్దర్ మనం గమనించినట్లయితే ఇంకా నియరర్గా ఉన్నటువంటి ఆప్షన్స్ని ఎప్పుడైతే తీసుకుంటామో, బై సైడ్ తీసుకుంటామో, సో ఖచ్చితంగా మనకు మార్జిన్ అనేది చాలా డౌన్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. సో రిక్వైర్డ్ మార్జిన్ అలాగే ఫైనల్ మార్జిన్ కూడా చాలామంది మిత్రులకైతే డౌట్ అయితే ఉంది, ఏ విధంగా రిక్వైర్డ్ అండ్ ఫైనల్ మార్జిన్ని సెట్ చేసుకోవాలి. సో చాలా సందర్భాల్లో మనకు ఫైనల్ మార్జిన్ ఇక్కడ చూసినట్లయితే final margin five lakhs rupees ఉంది, అయితే రిక్వైర్డ్ మార్జిన్ వచ్చేసి నైన్టీన్ ల్యాక్స్ ఉంది. ఎప్పుడైతే మనం ఎగ్జిక్యూట్ చేస్తామో ఎగ్జిక్యూట్ చేసిన వెంటనే ఆర్డర్స్ అనేటివి రిజెక్ట్ అవుతాయి, ఆర్డర్స్ ఖచ్చితంగా రిజెక్ట్ అవుతాయి. సో ఎందుకు రిజెక్ట్ అవుతాయి అనేది కూడా మనం ఇప్పుడు లైవ్లో చూద్దాం. సో దాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో రిక్వైర్డ్ మార్జిన్ అంటే ఎగ్జిక్యూట్ చేయడానికి కావాల్సినటువంటి మార్జిన్ని రిక్వైర్డ్ మార్జిన్ అని చెప్పి అంటారు. సో ఎగ్జిక్యూట్ అయిన తర్వాత ఫైనల్గా ఉన్నటువంటి మార్జిన్ ఏదైతే ఉంటుందో ఆ మార్జినే మనకు ఫైనల్ మార్జిన్. అంత మార్జిన్ మాత్రమే తీసుకోవడం అనేది జరుగుతుంది. రిమైనింగ్ ఏదైతే మార్జిన్ ఏదైతే ఉందో ఆ మార్జిన్ మొత్తం అంతా కూడా రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రిక్వైర్డ్ మార్జిన్ నైన్టీన్ ల్యాక్స్ ఉంది. సో ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయిన తర్వాత అయితే ఎగ్జిక్యూట్ కావడానికి నైన్టీన్ ల్యాక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఎగ్జిక్యూట్ అయిన తర్వాత అక్కడ కన్జ్యూమ్ చేసేటువంటి ఫైనల్ మార్జిన్ చూసినట్లయితే మనకు జస్ట్ ఫైవ్ ల్యాక్స్ రూపీస్, మిగిలినటువంటి ఫోర్టీన్ ల్యాక్స్ ఏదైతే ఉంటుందో నైన్టీన్ ల్యాక్స్లో మొత్తం అంతా కూడా రిలీజ్ కావడం అనేది జరుగుతుంది. సో దీన్ని మనము ఒక చిన్న టెక్నిక్ని యూజ్ చేసి ఏ విధంగా మనం చేంజ్ చేయొచ్చు. సో జస్ట్ మనం ఫైవ్ ల్యాక్స్ ఉన్నా కూడా సేమ్ క్వాంటిటీని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయొచ్చు అనేది కూడా ఇప్పుడు చూద్దాం. Required margin nineteen lakhs twenty one thousand, అలాగే final margin four lakhs ninety six thousand ఉంది. సో మనం సెల్ చేయకన్నా ముందే బై చేయగలిగినట్లయితే సెల్ చేయగలిగిన అన్న ముందే బై చేయగలిగినట్లయితే మన వాల్యూ అనేది ఖచ్చితంగా డ్రాస్టిక్గా చేంజ్ అవుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే నేను బై ఆర్డర్ నుంచి బై ఆర్డర్ ఫస్ట్ ఎగ్జిక్యూట్ చేశాను, అలాగే సెల్ ఆర్డర్ని సెకండ్ ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం గమనించితే required margin six lakhs thirty three థౌసండ్కి నేను ఎగ్జిక్యూట్ చేయగలను. అలాగే ఫైనల్ మార్జిన్ గమనించినట్లయితే four lakhs ninety six thousand final మార్జిన్గా ఉంది. సో అదే మనం వచ్చేసి దీన్ని రివర్స్ చేసామనుకోండి, వెంటనే ఫైనల్ మార్జిన్ చేంజ్ కాదు కానీ రిక్వైర్డ్ మార్జిన్ అనేది చేంజ్ అవుతుంది. దీనివల్లనే ఆర్డర్స్ అనేవి చాలా వరకు ఎగ్జిక్యూట్ కావు, చాలా వరకు ఫెయిల్ అవుతుంటాయి, రిజెక్ట్ అవుతుంటాయి మార్జిన్ రీజన్స్ వల్ల. సో ఇది ఒక చిన్న మిస్టేక్. సో ఇలాంటి వీడియోస్ మరీ కూడా నేను చేస్తుంటాను, చాలా టెక్నికల్ వీడియోస్ అనేటివి కూడా ఇంకా నేను అప్డేట్స్ అనేటివి మీకు ఇస్తుంటాను, ఒకసారి గమనించండి. ఇంకా ఈ వీడియోలో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఏదైతే రెండు డిమాట్ అకౌంట్స్ మెయింటైన్ చేయండి, సేఫర్ సైడ్ ఎవరైతే ఆప్షన్స్ ట్రేడ్ చేస్తుంటారో, హెవీగా ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారని చెప్తున్నాను. డిమాట్ టూలో మనం పాటించాల్సినటువంటి విషయాలు చూసినట్లయితే, ఏదైతే మనం అకౌంట్కి యాక్టివ్ అకౌంట్కి యాక్టివ్ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసి ఉంటామో ఆ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే వన్ ఆర్ టూ స్టాక్స్ని బై చేసి డిమాట్ అకౌంట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి, డిమాట్ టూలో కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇన్ కేస్ మనం ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయనట్లయితే ఖచ్చితంగా దాన్ని డోర్మాట్ అకౌంట్గా బ్లాక్ చేయడం అనేది జరుగుతుంది. సో వెంటనే మనం యాక్టివేట్ చేయలేము. కాబట్టి దాంట్లో వన్ ఆర్ టూ స్టాక్ను కానీ లేకుంటే ఎవ్రీ త్రీ మంత్స్కు every quarterly or six months once ఒకసారి మనం వన్ ఆర్ టూ స్టాక్స్ కానీ వన్ ఆర్ టూ ఆప్షన్స్ కానీ బై చేస్తూ సెల్ చేస్తూ ఉండండి. కాబట్టి దాన్ని యాక్టివ్లో ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. టెర్మినల్ని మనం ఖచ్చితంగా అండర్స్టాండ్ చేసుకోవాలి. ఏదైనా సరే కొత్త బ్రోకర్తో మనం ఓపెన్ చేసి డిమాట్ టూని పెట్టుకున్నాము, ఖచ్చితంగా మనం ఒకసారి దాంట్లో ప్రాక్టీస్ చేసి ముందుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం ఎప్పుడైతే మనకు ఇష్యూ అనేది వస్తుందో ఖచ్చితంగా అప్పుడు రియాక్ట్ అయ్యి వెంటనే మనము యాక్షన్ తీసుకునే కూడా అవకాశం అనేది ఉంటుంది. అలాగే రెజల్యూషన్ కోసం ఎక్కువగా వెయిట్ చేయొద్దు. సో చాలా సందర్భాల్లో మనం గమనించాం, ఎప్పుడైతే టెర్మినల్లో ఇష్యూ అనేది వస్తుందో వెంటనే మనకు రిజాల్వ్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే చాలా చాలా తక్కువ. చాలా సందర్భాల్లో మోర్ దెన్ టూ అవర్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది. అందులోనూ అదే టైంలో చాలా సందర్భాల్లో మార్కెట్ అయితే డ్రాస్టికల్గా కూడా మూవ్మెంట్ అయ్యేదానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. రిస్క్ అయితే తీసుకోవద్దు. వెంటనే ఇచ్చినటువంటి ఈ టెక్నిక్తో మనం ఓవర్కమ్ అయ్యేదానికి ట్రై చేయండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ప్రాఫిట్గా కూడా కన్వర్ట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే చాలా సందర్భాల్లో నేను చెప్పేటువంటిది ఏంటంటే రిస్క్ తీసుకోవద్దు, క్యాపిటల్ను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయమని చెప్పేసి చెప్తాను. Demat and trading account open చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయితే చాలా వరకు మీకు నేను అప్డేట్స్ అనేటివి, మార్కెట్లో అప్డేట్స్ అనేటివి ఖచ్చితంగా మీకు ఇస్తుంటాను. అలా thank you so much for watching this video. Have a good day. Thank you.